కౌలు రైతులకు గతంలో కొంచెం వెసులుబాటు ఉండేది. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో యజమాని దగ్గర నుంచి కౌలు పత్రం తీసుకుంటే కౌలు రైతు అకౌంట్కి డబ్బులు వేయడానికి ఆస్కారం ఏర్పడేది. ఇప్పుడు కొత్తగా ఓ నిబంధన పెట్టి కౌలు రైతులు కాదు యజమానుల అకౌంట్లో డబ్బులు వేస్తామంటే కౌలు రైతులు అన్యాయం అయిపోతారు కదా. ఇది ఎక్కడి నుంచి నిబంధన వచ్చిందో నాకైతే తెలియదు. మా కలెక్టర్ గారిని అడిగినా, సివిల్ సప్లైస్ అధికారులను అడిగినా ఎవరికి అసలు ఓరల్ ఆర్డర్ రాది, రిటర్న్ ఆర్డరా ఏమి చెప్పే పరిస్థితి లేదు. ఒకవైపు అకాల వర్షాలు తీవ్ర నష్టం కల్పించినాయి, ఈదురుగాలు, వరి పూర్తిగా కోతకు దచ్చిన వచ్చిన దశలో ఇట్లా నేల కొరిగితే పరిహారం చెల్లించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. ముఖ్యమంత్రి గారు, సివిల్ సప్లై సివిల్ సప్లైస్ అధికారులు, మంత్రివర్యులు అందరూ ఒక ఆలోచన చేయాలి. ఈ అకాల వర్షాల వలన దెబ్బతిన్న పంటకు కూడా నష్టపరిహారం ఇప్పించే ఏర్పాటు చేయాలి. ఈ దశలో నష్టపోయిన పంటకు దాదాపు రైతు ఖర్చు పెట్టే డబ్బులు దాదాపు ముప్పై వేల రూపాయలు లాస్ట్ ఫేజ్ లో ఇప్పుడు నష్టపోతే. కాబట్టి ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రతి ఎకరానికి ముప్పై వేల రూపాయలకు తక్కువ కాకుండా నష్టపరిహారం చెల్లించాలి. ఎవరైతే అకాల వర్షాల వలన ఇబ్బందులు పడ్డారు, నష్టపోయిన రైతులు ఉన్నారు.